సంక్రాంతికి వస్తున్నాం మూవీ యూనిట్ తిరుపతిలో సందడి చేసింది. తిరుపతిలో సంక్రాంతికి వస్తున్నాం సక్సెస్ మీట్ నిర్వహించారు. స్థానికంగా ప్రదర్శిస్తున్న థియేటర్లో ప్రేక్షకులతో కలిసి సంక్రాంతి వస్తున్నాం యూనిట్ వీక్షించింది. అనంతరం డైరెక్టర్ అనిల్ మీడియాతో మాట్లాడుతూ ఈ సినిమాకు ప్రజల నుంచి మంచి రెస్పాన్స్ వచ్చింది. సినిమా చూసిన వాళ్లే మళ్లీ మళ్లీ చూస్తున్నారు. చాలా సంతోషమని అన్నారు. ఈ రోజుతో సంక్రాంతికి వస్తున్నాం సినిమా F2 రికార్డును బ్రేక్ చేసిందని తెలిపారు. సినిమా అన్ని కేంద్రాల్లోనూ అద్భుతంగా ప్రదర్శించబడుతుందని, విక్టరీ వెంకటేష్తో ఇది తమకు మూడవ సినిమా, ఇది కూడా సూపర్ హిట్ అవ్వడం చాలా సంతోషంగా ఉందని డైరెక్టర్ పేర్కొన్నారు. మరోసారి సంక్రాంతికి తమ సినిమా రావడం, శ్రీవారిని దర్శించుకోవడం చాలా సంతోషంగా ఉందని చెప్పారు. తమ సినిమాతో పాటు తమ అభిమాన నటుడు బాలకృష్ణ నటించిన డాకు మహారాజ్ సినిమా కూడా హిట్ అవ్వడం సంతోషమని అనిల్ రావిపూడి తెలిపారు. మూడవసారి కూడా తమ కాంబినేషన్ను ప్రేక్షకులు బాగా రిసీవ్ చేసుకున్నారు. చిరంజీవితో త్వరలో సినిమా ఉంది. స్టోరీ డిస్కషన్ జరుగుతుంది. ఈ ప్రాజెక్ట్ త్వరలో అనౌన్స్ చేస్తానని డైరెక్టర్ చెప్పారు.
సో thank you. చాలా చాలా స్పెషల్ ఈ సంక్రాంతి. మేమందరం మీ ఇంటికి వచ్చాం. మీరు కూడా మమ్మల్ని చాలా చాలా స్పెషల్గా ఫీల్ చేయించారు. సో చాలా చాలా thank you. Love you all.
అందరూ నిశ్శబ్దంగా ఉండి సక్సెస్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. హలో, ఎవరైనా బెంగళూరు వచ్చారు చూడండి. ఇతను పవన్ కళ్యాణ్కి మంచి ఫ్యాను. ఇతను క్యాన్వాస్ చేస్తాంటే పవన్ కళ్యాణ్కి ఈ వయసులో వీధి మనమంతా కూడా ఎంకరేజ్ చేయాలి. నిమిషాలు 2 మినిట్స్, 2 నిమిషాలు. దేవుడు నామాన్ని స్మరించేవాడు కష్టాలు. ఆ మన దిల్రాజు గారు వెంకటేశ్వర స్వామిని నమ్ముకొని ఈ సినిమాలు అన్ని తీస్తున్నారు. అన్నీ కూడా 90% సక్సెస్ అవుతున్నారు.
తిరుపతి ఎలా ఉన్నారు? మీలో నచ్చింది? Thank you, thank you so much for all the love. And ఈ సంక్రాంతి కొంచెం ఎక్స్ట్రా స్పెషల్ మాకు, and you are the reason, so thank you అందరికీ, thank you so much.
ఇప్పుడు.
సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ సంక్రాంతికి వస్తున్నాం అనే సినిమాని ఇంత గొప్ప విజయం సాధించేలా చేసిన తెలుగు ప్రేక్షకులకి, అటు అమెరికాలో ఉన్నటువంటి ప్రపంచ దేశాల్లో ఉన్నటువంటి తెలుగు ప్రేక్షకులందరికీ ఒక బిగ్ బిగ్ thanks. మేము ఊహించిన దానికంటే అతిపెద్ద స్థాయి విజయాన్ని అందించారు. సో ఈ సంక్రాంతిని మేము ఎప్పటికీ మర్చిపోలేము, మా టీం ఎప్పటికీ మర్చిపోలేదు. స్వామివారి దర్శనానికి వచ్చాము ఈరోజు తిరుమలకి. అద్భుతమైన దర్శనం జరిగింది. సో వెంకటేష్ గారు కూడా తిరుపతి ప్రజలకి అలాగే తెలుగు ప్రజలందరికీ ఆయన శుభాకాంక్షలు తెలియజేయమని చెప్పారు. ఆయన మా టీంతో ఈరోజు రాలేకపోయారు. సో అందుకని మరొకసారి మా సంతోషాన్ని స్వామివారి సన్నిధిలో ప్రజలకు తెలియజేసుకోవడానికి ఇక్కడికి వచ్చాం. సో అలాగే థియేటర్ విజిట్ చేయడం జరిగింది. సో అద్భుతమైన రెస్పాన్స్, లోపల కూడా ఒకటికి రెండు సార్లు చూసి మళ్ళీ మళ్ళీ చూసిన ప్రేక్షకులు వస్తూ ఉన్నారు. సో ఇప్పుడు ఆల్రెడీ రెవెన్యూ సైడ్ కూడా F2 cross అయిపోయింది. F2 cross అయిపోయింది. F2 full ఈ రోజుతో F2 full run కూడా క్రాస్ అయిపోయింది. అండ్ ఇది నెక్స్ట్ వీక్ కూడా ఇంకా 2 వారాలు ఇంకా అద్భుతంగా రన్ రాబోతుంది. సో మేము అదే ఎంత ఆనందంలో ఉన్నామో మేము మాటల్లో చెప్పలేకపోతున్నాం. అందుకే టీం అందరి తరపున మరొకసారి సో మా ఆనందాన్ని మీతో పంచుకోవాలనుకుంటున్నాం. అందుకే ఇక్కడికి వచ్చాం. స్వామివారి దర్శనం కూడా అద్భుతంగా జరిగింది. అలాగే వెంకటేష్ గారికి నాకు ఇది మూడో కాంబినేషన్, F2, F3 and సంక్రాంతికి వస్తున్నాం. సో ఒకదాని మించి ఒకదానికి మేము ఈరోజు విజయం అందించారు. సో మా కాంబినేషన్ కూడా అంతే అద్భుతంగా రిసీవ్ చేసుకున్నారు. దానికి పెద్ద thanks. And రాజు గారు, శిరీష్ గారితో ఇది నాకు 6వ సినిమా, నాకు ముచ్చటగా 3వ సంక్రాంతి వరకు 6వ సినిమా. అండ్ ఇది కూడా సో ఇంత పెద్ద అద్భుత విజయాన్ని అందించారు, మాటల్లో చెప్పలేం. సో మా అందరి తరపున so once again once again once again సంక్రాంతికి వస్తున్నాం ఇంత పెద్ద హిట్ చేసినందుకే బిగ్ బిగ్ thanks to ప్రేక్షకులందరికీ. అలాగే నాకు ఇష్టమైన హీరో మా బాలయ్య బాబు కూడా అఖండ, వీరసింహారెడ్డి, భగవంత్ కేసరి, ఇప్పుడు లేటెస్ట్ ఈ సంక్రాంతికి ఆయన డాకు మహారాజ్ కూడా వరుసగా ఆయన సక్సెస్ స్ట్రీక్ కూడా కంటిన్యూ అవుతుంది. సో నాకు ఇష్టమైన హీరో బాలయ్య బాబు, ఆయనకు కూడా నా శుభాకాంక్షలు తెలియజేస్తున్నా మా టీం అందరి తరపున. సో అలాగే ఇంకా చూడని వాళ్ళు, ఇంకా చూసిన వాళ్ళు మళ్ళీ మళ్ళీ మా సినిమా చూడండి. సంక్రాంతికి వస్తున్నాను ఇంకా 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 విజయాన్ని మీరు ఇంకా దీన్ని నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్లాలని నేను మనస్ఫూర్తిగా విజ్ఞప్తి చేస్తున్నాను. And thank you, thank you so much. Next project ఇంకా ఏం కన్ఫర్మ్ లేదు, జరుగుతుంది, డిస్కషన్ జరుగుతుంది. హోప్స్ త్వరలో చెప్తాం, ఒక 1 or 2 days. Chiranjeevi గారి అదే డిస్కషన్లో ఉందండి, త్వరలో డీటెయిల్స్ త్వరలో చెప్తాం. ఇది కొంచెం.
అందరికీ నమస్కారం. చాలా
అందరికీ నమస్కారం. చాలా సంతోషంగా ఉంది తిరుపతి దర్శనం చూసుకుని మేము ఇక్కడ వచ్చి ఈ థియేటర్ విజిట్ చేసినందుకు. ఈ సినిమా ఇంత పెద్ద హిట్ అయిన దానికి ప్రెస్, మీడియా అండ్ మాకు ఆదరించిన అందరికీ, ఈ స్పెషల్ సపోర్ట్ లేకపోతే ఈ సినిమా ఇంత పెద్ద హిట్ అయ్యేదే కాదు. సో అందరికీ చాలా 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 thank you so much.
అందరికీ నమస్కారం. చాలా సంతోషంగా ఉంది అండి. Thank you so much. ఎంత బ్లెస్డ్ అండ్ గ్రేట్ఫుల్ ఫీలింగ్ ఇది. సో చాలా చాలా హ్యాపీగా ఉన్నాను. అండ్ ఆడియన్సెస్కి thank you very much. Thank you.
Sir, మీరు మాట్లాడండి.
మా సంక్రాంతికి వస్తున్నాం బ్లాక్ బస్టర్ పొంగల్ చేసినందుకు తెలుగు ప్రేక్షకులందరికీ ధన్యవాదాలు. ఆరో రోజుకి F2ని క్రాస్ చేసి సెన్సేషనల్ సక్సెస్గా ముందుకు సాగుతుంది. ఇంత పెద్ద హిట్ అయినందుకు మా డైరెక్టర్కి, మా హీరో గారికి, మా యూనిట్ అందరికీ thanks చెప్తూ అలాగే ప్రేక్షకులందరికీ ధన్యవాదాలు. Thank you.
Tirupati ప్రజలందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదములు. ఈ సినిమా హిట్ చేసినందుకు తెలుగు ప్రేక్షకులకి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. నమస్కారం.
Thank you, love you all. మా అనిల్ గారి 8th cinema, 8th wonder, ఎంతో దూరం తీసుకెళ్లారు. ప్రేక్షకులందరికీ చాలా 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 thanks. ఇలాంటి ఆదరణ, మీ యొక్క బ్లెస్సింగ్స్ మా అందరికీ ఉండాలి. అలాగే దిల్ రాజు గారు, శిరీష్ గారి బ్యానర్లో ఇంత మంచి సక్సెస్, ఈ సంక్రాంతికి మంచి హిట్ రావటం మా సినిమా ఇండస్ట్రీలో మా అందరికి కూడా చాలా హ్యాపీ, ఆనందకరం. ఇంత మంచి హిట్ సినిమాలో, ఇంత సక్సెస్ఫుల్ మూవీలో మేము యాక్ట్ చేయడం, మేము ఉండటం మా అదృష్టం. Thank you, love you all.